ప్రస్తుతం మనం గోల్కొండ పుర వీధుల్లో ఉన్నాము. గోల్కొండ కోట వీధుల్లో అంతటా ఎక్కడ చూసినటువంటి ఎక్కడ చూసినా కూడా బోనాల సందడి కనబడుతూ ఉంది. ఇప్పుడు మనం చూడొచ్చు, ఆ దేశమైన భక్తు సందాల భక్తులు వాళ్ళ తాళమేళాలతో, డోలు వాయిద్యాలతో ఏవైతే అమ్మవారికి తొట్టెలు తీసుకొస్తున్నారు. అలాగే కొంతమంది బోనాలు సమర్పించడానికి వేరే మార్గంలో కోలాహలంగా మారింది, వేరే మార్గంలో వెళ్తున్నారు. మరో మార్గంలో ఈ తొట్టెల ఊరేగింపులు జరుగుతున్నాయి. ఈ మొత్తం చూసుకున్నట్లయితే ఈ చారిత్రాత్మకంగా ఒక చరిత్ర కలిగినటువంటి గోల్కొండ బోనాలకు ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రకు అనుబంధంగా ఇక్కడ పరిసర ప్రాంతాలు గోల్కొండ ఆనుకొని ఉండే ఆ ప్రాంత ప్రజలకు ఈ గోల్కొండ బోనాలకు కూడా చాలా అనుబంధం ఉంది. ప్రస్తుతం మనతో కంపెనీ బాగ్లో, కంపెనీ బాగ్ అంటే ఒకప్పుడు లంగరోజును ఆనుకొని ఉంది, ఇప్పటికీ అది నగరంలో కలిసిపోయింది. కంపెనీ బాగ్ వాస్తవ్యుడు గత తరతరాలుగా తరతరాలుగా గోల్కొండ అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నటువంటి ఒక కుటుంబానికి చెందిన రాజేష్ గౌడ్ మనతో ఉన్నారు.
బబ్బూరు రాజు.
వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి రాజేష్ గౌడ్, ఎన్ని ఏళ్లుగా మీరు బోనాలు సమర్పిస్తున్నారు గోల్కొండకు?
గత నమ్మల్ నలభై సంవత్సరాల నుంచి మేము ఇక్కడ గోల్కొండకు బోనాలు సమర్పిస్తాము. మా మా నాన్నగారు చేస్తున్న తర్వాత మేము చేస్తున్నాము. తర్వాత మా భార్య గారు మూడు వందల స్టెప్స్ ఎక్కి బోనాలు ఎత్తుకొని ఇప్పటికి కూడా బోనా ఇప్పుడు కూడా చేస్తూనే ఉంటాము మేము బోనాలు. అది గత సంవత్సరం నమ్మల్ నలభై సంవత్సరాల నుంచి మేము ఇప్పుడు బోనాలు ఇప్పటికి కూడా ప్రతి సంవత్సరం చేస్తుంటాం అన్నమాట. మాకేందంటే అమ్మవారు అంటే మాకు అంత భక్తి. ఇప్పుడు కూడా మేము
అదే నలభై ఏళ్ల క్రితం ఎట్లా ఉండేవి గోల్కొండ బోనాల పండుగ, ఇప్పుడు ఎట్లా ఉంది?
నలభై ఏళ్ళ
అప్పటికి ఇప్పటికి చూస్తే ఏమనిపిస్తుంది?
నలభై ఏళ్ళ క్రితం అంతా లేకుండా జనాలు, ఇప్పుడు ఈ ప వచ్చే పది సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వం వచ్చేస్తుంది, జనాలు విపరీతంగా పెరిగిపోయారు. అంతకంటే ఈ సంవత్సరం ఎక్కువ పెరిగిపోయారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు ఇంకా జనాలు పెరిగిపోయారు. అమ్మవారి దయ వల్ల సౌకర్యాలు బాగానే ఉన్నాయి.
సౌకర్యాలు ఎట్లా ఉన్నాయి గోల్కొండ కోటలో?
జర ఏంటంటే ట్రాఫిక్ కంట్రోల్ లేకుండా మాకు ఇబ్బందులు అవుతున్నాయి. మాకేందంటే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మంచిగానే ఇస్తుంది. నేను కూడా తెలుగుదేశం సీనియర్ లీడర్ లంగర్హౌస్ డివిజన్కు నేను కూడా కార్వాన్ కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడిని. ఇప్పటికి కూడా నేను అదే పార్టీలో ఉన్నా. రామారావు ఎయిటీ ఫోర్ నుంచి ఎయిటీ నైన్ దాకా ఆయన ఉండే ఆ ప్రభుత్వం, అప్పటి నుంచి నేను అదే ప్రభుత్వంలో ఉన్నా, ఇప్పుడు కూడా అదే ఉన్నా.
ఓకే ఓకే రాజకీయాలకు పక్కన పెడితే ఈ గోల్కొండ ఉత్సవాలు, గోల్కొండ బోనాలకు అన్ని పార్టీలకు అతీతంగా జరుపుతారు కదా, అప్పటికిప్పటికి తేడా ఏమనిపిస్తుంది?
చాలా తేడా జరిగింది. అప్పుడు అంత లేకుండా ఇప్పుడు బాగా జరుగుతుంది, బాగా జరుగుతుంది ఇప్పుడు.
Thank you. ఇది అదే గతంలో పోలిస్తే నలభై ఏండ్ల నుంచి క్రమంగా అభివృద్ధి ఎంత వస్తుంది. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మరింత అభివృద్ధి చెందింది. ప్రజలు, భక్తులు పెద్ద ఎత్తున రావడం అనేది ఎక్కువైంది. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ జనసందోహం, భక్తుల కోలాహలం కనబడతా ఉందని ఆయన రాజేష్ గౌడ్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో Srinivas, Siti Vision Hyderabad, O two studio.